హాయ్ అండి. కొంచెం నేను చెప్పేటప్పుడు బాధతో నా వాయిస్ తడబడ్డం వల్ల కొంతమంది నాకు నత్తి అనుకుంటున్నారు, కానీ నాకు నత్తి గిత్తి అటువంటి ఏం లేవండి. ఒకరు కామెంట్ పెట్టారు ఇందాక, నవ్వొచ్చింది నాకు. మాట తడబడుతుంది, నాలిక మందమై ఉంటుంది, తమలపాకు మీద తేనె రాసుకొని కొంచెం ఏదో అన్నాడులేండి. మంత్రోచ్చారణలు చేసే వాళ్ళ మాకు నాలిక తడపడ్డం అంటే భయంతో తడబడుతుంది, నాలిక మందంతో కాదు. అర్థమవుతుందా? నెగిటివ్ వాళ్ళకి నెగిటివ్ లాగే ఉంటుంది, పాజిటివ్ వాళ్ళకి పాజిటివ్ లాగే ఉంటుంది. నువ్వేమన్నా కాలజ్ఞానం బ్రహ్మవా అన్నాడు. నేను చెప్పలేదే, మీకు వర్తించినట్టే నాకు వర్తిస్తుంది అని కూడా చెప్పాను. దాంట్లో నేను మీరు అనేది ఏదీ లేదు. కాలానికి ఎవడైనా ఒకటే, ఇది కలియుగ ధర్మం అని చెప్పాను. నేను ఒక్కడనే బతుకుతాను, మీరందరూ పోతారు, నేను ఒక్కడనే ఒంటరిగా వెళ్తాను ప్రపంచాన్ని ఏమన్నా చెప్పానా? లేదు కదా. అజ్ఞానులు ఎలా అర్థం చేసుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళకి ముందుగా పోయే కాలం అవుతుంది. ఓకే, వదిలేండి. చెప్పాను కదా సముద్రం గురించి ఉదయమే చెప్పాను, అంతకుముందు కూడా చెప్పున్నాను, అంతకుముందు చెప్పిందే ఉదయం గుర్తు చేశాను. దానికి ఒక లింక్ వచ్చింది, పంపిస్తాను. అది ఇది యాడ్ చేసి చూడండి. మీకు చూసినా చూడకపోయినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జరగబోయేది మాత్రమే నేను ముందుగా చూడగలిగి చెప్తున్నాను. అది మీరు కాలజ్ఞానం అనుకుంటారో, లేకపోతే నా శక్తి అనుకుంటారో, ఆ ఈశ్వర కటాక్షం అనుకుంటారో, ఇది ఆల్రెడీ చెప్పాను. నేను కాలజ్ఞానం చెప్తున్నాను, నేను బ్రహ్మం గారిని, నేను అది ఇది అని నేను చెప్పలేదు. నమ్ముకున్న వాళ్ళకి నమ్ముకున్నంత అన్నాను. అది మిమ్మల్ని నేను నమ్మండి అని చెప్పి మెడలో బోర్డు వేసుకొని తిరగట్లేదు కదా. నా వల్ల ఏమో మీకు ఉపయోగం ఉందో, నేను ఎందుకు ఇలా చెప్తున్నాను ఒకసారి ఆలోచించండి. కొన్ని మీకు కాకపోయినా నా వల్ల ఏదో ఒక ఉడతా భక్తిగా ఏ సాయం ఉందో ఈ పంచభూతాలకు కానీ ఈ భూమికి కానీ. పుట్టిన ప్రతి మనిషి ఏదో కార్యానికి పుడతాడు, కానీ తనేమనుకుంటాడు, నేను నా కుటుంబం కోసం మాత్రమే పుట్టాను అనుకుంటాడు. కాదు, ప్రతి మనిషి ప్రతి జీవరాశి ఈ పరిణామాల్లో ఒక భాగమే. అర్థమవుతుందా? నా గబగబా మధ్యలో కన్నడ, తమిళ్, మలయాళం కలిసిపోవడం వల్ల తెలుగు అప్పుడప్పుడు తడబడుతుంది. అది వాళ్ళు నత్తి అనుకోవడం, తమలపాకు తేనె రాసుకోమనడం, కాలజ్ఞాన బ్రహ్మ అనుకోవడము తప్పు. మిమ్మల్ని నేను చూడమని చెప్పట్లేదు కదా. నాకు నచ్చింది, నాకు వచ్చింది, నాకు కనబడేది మాత్రమే చెప్తున్నాను. మీరు చూడండి, చూడకపోండి అని కూడా చెప్పాను. మీరు చూడనంత మాత్రాన నాకు ఏడ కోట్లు వచ్చి పడిపోయేది లేదు, చూసినంత మాత్రాన ఇంకొక 100 కోట్లు వచ్చి పడిపోయేది లేదు. కాకపోతే మీరు జాగ్రత్త పడతారన్న ఒక్క విషయానికి మాత్రం నన్ను నేను తగ్గించుకొని ఎంత దూరమన్నా వెళ్తున్నాను. అదొకటి గమనించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియోకి TV9 వాళ్ళు పెట్టిన వీడియో కలిపి పెడుతున్నాను, చూడండి.